దర్శి నియోజకవర్గం దర్శి పట్టణంలో తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీలకూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి విజయాన్ని ఆకాంక్షిస్తూ సోమవారం ఉదయం దర్శి పట్టణంలో సందువారిపాలెం వీధుల్లో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ లలితా సాగర్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. దర్శి పట్టణ ప్రజల అభివృద్ధి కొరకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అభివృద్ధే తమ లక్ష్యంగా పనిచేస్తామని, ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గొట్టిపాటి లక్ష్మీ లలిత సాగర్ను, అలాగే ఒంగోలు ఎంపీ అభ్యర్థి శ్రీనివాసరెడ్డిలను ఓట్లు వేసి గెలిపించాలని, అలాగే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయాలని ఆయన ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తాము దర్శి ప్రాంతంలో వంద పడకల కార్పొరేట్ వైద్యశాలను నిర్మిస్తామని, ప్రజలకు సేవకులుగా పనిచేస్తామని అన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో తెలియజేస్తూ విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. లలిత్ సాగర్ ప్రచారానికి విశేష స్పందన లభించింది. ఈ ప్రచార కార్యక్రమంలో లలిత్ సాగర్తో పాటు దర్శి నగరపాలక చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, ఎస్వి రామయ్య, జూపల్లి కోటేశ్వరరావు, యాదగిరి వాసు, రెండవ వార్డు కౌన్సిలర్ విసిరెడ్డి, కర్ణా సీను, గోపు ఎర్రయ్య, దర్శి టౌన్లోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.